ప్లేయర్స్ క్రికెట్ మ్యాచ్ ఆడాలంటే ఫిట్నెస్ అనేది చాలా ముఖ్యం. సరైన ఫిట్నెస్ లేకపోవడంతో చాలామంది ప్లేయర్స్ కనీసం టీంలో కూడా సెలెక్ట్ అవ్వలేరు. ఇలాంటి సందర్భాలు మనం ఎన్నో చూసాం. అయితే ప్లేయర్స్ ఫిట్నెస్ని మరింత పెంచడానికి బీసీసీఐ మరో కీలక నిర్ణయం తీసుకుంది.
Taste Daily. Taste the Daily.
అదే bronco test. ఇకపై ఈ కొత్త ఫిట్నెస్ టెస్ట్ను తప్పనిసరి చేసింది. బ్రాంకో టెస్టును rugby గేమ్లో ఉపయోగించే fitness test. Aerobic capacity, stamina, fitness పెంచడంలో ఈ టెస్ట్ బాగా ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ మొత్తం టెస్టును కేవలం 6 నిమిషాల్లోనే పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ బ్రాంకో టెస్టులో 3 స్టేజెస్ ఉంటాయి. మొదట ఒక ప్లేయర్ 20 మీటర్ల షటిల్ రన్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత 40 మీటర్స్, ఆ వెంటనే 60 మీటర్స్ పరిగెత్తాలి. ఇలా మొత్తం 240 మీటర్లు. ఇదంతా కలిపి ఒక సెట్గా పరిగణిస్తారు. ఇలాంటివి ఒక్క ప్లేయర్ 5 సెట్స్ పూర్తి చేయాల్సి ఉంటుంది. అంటే మొత్తం 1200 మీటర్లు. ఇదంతా కూడా కేవలం 6 నిమిషాల్లోనే ఒక్క ప్లేయర్ పూర్తి చేయాలి.
Taste Daily. Taste the Daily.
Team India strength and conditioning coach Adrian Le Roux ఈ బ్రాంకో టెస్టును సజెస్ట్ చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి కోచ్ గంభీర్ కూడా ఓకే చెప్పడంతో చాలామంది ప్లేయర్స్ ఇప్పటికే బెంగళూరు వెళ్ళి ఈ టెస్టును కూడా పూర్తి చేసి వచ్చారట.